మహిళలకు ప్రభుత్వం అందిస్తున్న ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కారణంగా ఆటో కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గాజువాక ప్రాంతానికి చెందిన ఆటో డ్రైవర్స్ హరిరామ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ఆయన గాజువాక నుండి అమరావతి వరకు సైకిల్ పై ప్రయాణమయ్యారు. ఆటో డ్రైవర్లు అందరూ ఆయనకు మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలకు ఉచిత బస్సు సదుపాయం అమలులోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్ల ఆదాయం గణనీయంగా తగ్గిపోయిందని అన్నారు. ప్రభుత్వం వెంటనే ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
శక్తి పథకం ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టాటా మ్యాక్స్ ఆటో క్యాబ్ కుటుంబాలు ఉపాధి కోల్పోయాయి. మనం ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ఉపాధి కోల్పోయిన 6,60,000 కుటుంబాల పైచీలకు ఉపాధి కల్పించడం కోసం ప్రభుత్వానికి తెలియజేయడం కోసమే ఈరోజు గాజువాక నుండి అమరావతి వరకు కూడా సైకిల్ యాత్ర మన ఆంధ్రప్రదేశ్ ఆటో యూనియన్ తరపున, అలాగే గాజువాక 86 ఆటో స్టాండ్లు మన గొలగన నాయుడు అధ్యక్షుడు గారి మద్దతుతో, అలాగే రథసారథుల మద్దతుతో, నా తోటి ఆటో కార్మికులకు మద్దతుతో సిరియాల హరేరామ నేను ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడం కోసమే ఈ సైకిల్ యాత్ర ప్రారంభిస్తున్నాను. ఈరోజు ఎంతో మందికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఉపాధి లక్ష్యంగా ప్రతి ఒక్కరికి జాబ్ వస్తేనే బాబు వస్తేనే జాబ్ వస్తుందనే ఉద్దేశంతో పరిపాలన ఇప్పుడు కొనసాగిస్తూనే ఉన్నారు. అదే నమ్మకంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆయన్ని అత్యధిక సార్లుగా ముఖ్యమంత్రి మనం అందరం చేసుకోవడం జరిగింది. ఆయన కూడా అదే విధంగా మనకి ఉపాధి కల్పిస్తూనే ఉన్నారు. ఈ రోజు మన 6,60,000 కుటుంబాలు ఉపాధి కోల్పోయారు సార్ చంద్రబాబు నాయుడు గారు. మీరు దయచేసి మాకు ఉపాధి కల్పించవలసిందిగా కోరడానికి సైకిల్ యాత్ర చేపడుతున్నాము. మీరు ఎన్నో మందికి ఆ రోజు హైదరాబాద్లో IT కంపెనీలు అభివృద్ధి చేసి లక్షల మందికి ఉపాధి కల్పించారు. అలాగే పచ్చదనం పరిశుభ్రతతో ప్రజల మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అలాగే మన ఆంధ్రప్రదేశ్ విడిపోయే టైంలో ఆంధ్ర ప్రజలకు నేనున్నానంటూ కూడా మీరు ఒక ముందుకు వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అండదండగా నిలిచారు. ఈరోజు అందరికి కూడా అమరావతిని నిర్మించి ఉపాధి కల్పించడం కోసం మీరు ఎంతగానో శ్రమిస్తున్నారు. ఈరోజు మీరు స్త్రీశక్తి పథకం వలన మేము అందరం కూడా ఉపాధి కోల్పోయాం సార్. ఆటో కార్మిక రంగ కుటుంబాలు అందరూ కూడా ఉపాధి కోల్పోయాం. దయచేసి ఈ ఆటో కార్మిక రంగాల ఉపాధి కోసం స్త్రీ శక్తి పథకాన్ని, ఉచిత బస్సు పథకాన్ని, స్త్రీ నగదు బదిలీ ఉచిత ప్రయాణ నిమిత్తం ఉచిత నగదు బదిలీ పథకాన్ని ప్రవేశపెట్టి ఉచిత బస్సు పథకాన్ని రద్దు చేయాలని కోరుతున్నాం. అది సాధ్యం కాని యెడల మా కుటుంబాలకి 28,000 కనీస ఆదాయం వచ్చేటట్టు మీరు ఏదైనా వృత్తి మాకు కలిగించి ఉపాధిగా ఇస్తారని కోరుకుంటున్నాం సార్. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా, సార్ మేము చాలా మంది ఆటో కార్మికులకు నీ యొక్క అభిమానులుగా ఉన్నాం సార్, నేను కూడా మీ యొక్క అభిమానిని. ఈరోజు మీరు ప్రభుత్వంతో పాటు మంచి పనులు చేయిస్తూ మీరు రాజకీయంలో ఉన్నా కూడా ప్రభుత్వం ప్రజల కోసం మీరు నిరంతరం కష్టపడుతూ ఉన్నారు. ఈ రోజు 6,60,000 కుటుంబాలు, 6,60,000 పైచిలుకు కుటుంబాలు ఉపాధి కోల్పోయాం. మీరు కూడా ప్రభుత్వాన్ని ఒప్పించి మా అభిమానుల్ని మీరు ఇంకొంచెం పెంచుకుంటారని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను సార్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, IT మంత్రి నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన టీడీపీ రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను ఇదే విన్నవించుకుంటున్నాను సార్. నా పేరు సిరియాల హరేరామ్ సార్. గాజువాక నుండి అమరావతికి అందరి కష్టం అందరి కోసం నేను ఈ సైకిల్ యాత్ర ప్రారంభిస్తున్నాను సార్.